మరి పెద్దవాళ్ళ విషయంలో ఏం చేయాలో కాలర్తో మాట్లాడిన తర్వాత క్లియర్గా తెలుసుకుందాం అండి.
తప్పకుండా.
హలో హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము భీమవరం దగ్గర ఏరువస్త్రం అండి. నా పేరు శ్రీలక్ష్మి.
ఓకే శ్రీలక్ష్మి గారు, చెప్పండి ప్రాబ్లం ఏంటో.
చెప్పండి.
అయితే ఈయన బాగా డ్రింక్ అలవాటు అండి. ఎప్పటి నుంచో 20 సంవత్సరాల పైనుంచి అండి, మానట్లేదండి అసలు.
ఓకే,
వినండి, ఇక్కడే వచ్చేస్తున్నాం, అది ఎపిసోడ్కి వచ్చేద్దామండి. అంటే మధ్యన అలవాటు చేసుకుందాం.
చాలా మంది కాలర్స్ అడుగుతున్న ప్రశ్న. ఓకే,
ధూమపానం అనేది ఏంటంటే సురాపానం అండి ఇది. రైట్? సురాపానం అంటే దేవతలు మాత్రమే తీసుకోవాల్సిన నిష అంతే. రెండోది, దానికి నియమనిష్టలు ఏవైతే ఉన్నాయో ఒక మత్తు, శరీరానికి మత్తు రావడానికి కోసం తీసుకోవాలి.
మద్యపానం.
మొదట్లో ఏం చేసేవారంటే ఇప్ప పూలు కానీ కొన్ని కాయలు పళ్ళు ఏవైతే ఉన్నాయో దాన్ని నూరి నూరి తీసుకునేవారు. దానివల్ల ఏమవుతుంది, పొట్ట డైజెషన్ బాగా నీట్గా జరిగేది. అంటే పొట్ట లోపల చెత్త అంతా బాగా వెళ్ళిపోయి మనిషి అంటే గట్ అంటారు, అంటే పొట్టలో ఉన్న గట్ అంతా పోతుంది, మనిషి ఒకసారి తేలిపోతాడు, హాయిగా అవుతాడు. సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషికి జరిగే వాళ్ళు తీసుకునే మద్యం అనేది. కానీ అలాంటి మద్యం కాస్త ఇప్పుడు ఎలాగైందంటే కేవలం రాజు బాగోకపోతే రాజ్యం పోతుంది. ఆ విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన చుట్టుపక్కల ఉండే ఎవరైతే మన ఇంట్లో వ్యక్తి కానీ, లేకపోతే ఊర్లో ప్రెసిడెంట్ కానీ, అక్కడ ఉండే ఎమ్మెల్యే కార్పొరేటర్ కానీ, లేకపోతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్నే ప్రోత్సహిస్తున్నప్పుడు ఎలా తగ్గిస్తాం? రెండోది, ఇప్పుడు ఆవిడ అన్నారు వాళ్ళ భర్త ఎవరో తాగుతూ వస్తున్నారని. ఇప్పుడు మార్చాల్సింది ఎవరండి? డీ అడిక్షన్ ఇచ్చామనుకోండి, లివర్ పాడైపోతుంది. సో కొద్ది రోజుల్లో మళ్ళీ కిడ్నీ షింక్ అయిపోతుంది. ఒక మనిషికి ఇష్టపడుతున్నప్పుడు ఒకటి దీంట్లోకి వెళ్ళిపోయినప్పుడు దానికి కావాల్సిన దగ్గరలో ఉండే న్యాచురల్ డ్రింక్స్ ఏమైనా అలవాటు చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యాచురల్గా ఏముంది, ఆకులు, ఫ్రూట్స్ తాలూకా జ్యూస్లు ఉన్నాయి. అంటే అంటే ఇప్పుడు ఆవిడ అడిగిందని చెప్పేసి రెడీగా మందు తయారు చేసి నూరేసి ఇవ్వడం కాదు, ఆవిడకి ఎంతవరకు బాధ్యత ఉందనేది ఫస్ట్ ఇంపార్టెంట్. అంటే వాళ్ళ భర్త మీద
అయితే 1 సంవత్సరం 2 ఏళ్ల వరకు అయితే కనుక మనం తగ్గించడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ఇలా 15 ఏళ్ళు 20 ఏళ్ల నుంచి అలవాటైపోయిన ఒక అలవాటుని మార్చాలి అని అంటే చాలా ఎక్కువ టైం పడుతుంది కదా.
ఉంటారు, మానేస్తారండి, ఎవరికైనా మానేస్తారు.
షూర్.
భీముడే మానేశాడండి, భీముడే మానేశాడు. ద్రౌపది చేతిలో ఉన్నాడు.
అంటే మెంటల్గా స్ట్రాంగ్ ఉండాలేమో కదా.
అంటే ఏం అవసరం లేదు ప్రేమ. ఒక మనిషి ఎప్పుడు వ్యసనంకి వెళ్ళిపోతున్నాడు అంటే దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దూరం చేసిన ప్రేమ దూరం చేస్తాం. మళ్ళీ అదే ప్రేమిస్తే ఎందుకు రారు? తాగు తాగు, ఇంటికి రావద్దు, పిల్లల దగ్గర పెట్టద్దు, నువ్వు నన్ను కలవద్దు అంటే వినరు. దా ఇక్కడ ఇద్దరు కలప. నిన్న ఒక సినిమా చూసా, నిన్న సినిమా. ఆ సినిమాలో ఏమంటుందంటే వాడు కొడుకు వచ్చేసి తాగి ఉన్నాను, నన్ను మాట్లాడుకు, నేను కోపంగా ఉన్నాను, నన్ను ఏమన్నా అనొద్దు అంటే ఆవిడంటే ఇమీడియట్గా వెళ్ళి ఆవిడ కోటర్ తెచ్చుకొని తాగేస్తుంది. ఇప్పుడు రారు, ఇద్దరం తాగాం కదా, మాట్లాడుకుందాం, నీకు పొగరుంది నాకు పొగరుంది, దా మాట్లాడుకుందాం అంటారు. అంటే ఎందుకు ఈ పదం వచ్చింది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషి అర్థం చేసుకోవాల్సింది, అతను ఒక మనిషి, నా భర్త, నా ఇంటికి యజమాని, అతనే మూల పడిపోతే, లివర్ పాడైపోయి కిడ్నీ పాడైపోతే రేపు పొద్దున్న నాకెవరి పరిస్థితి? అలాంటప్పుడు ఏం చేయాలి? ఈవిడే మంచిగా సురాపానం ఇవ్వాలి.
ఒక రాణి రాజుగారికి ఎలాగిస్తారు. క్వాలిటీ మళ్ళీ చెప్తున్నాను, ఈ చీపు కావు, ఆ క్వాలిటీ మంది ఏదైతే ఉందో కావాలంటే ఖర్చు పెట్టి ఒక ఇంట్లో పుస్తులు అమ్మి ఒక 20,000 రూపాయలు స్కాచ్ తెచ్చుకోవాలి. ఇస్తే చాలా పడిపోతాడు వాడు, మళ్ళీ మారడు, మరి తిండు, ఇంటికి వచ్చి తాగుతాడు. ఇంటికి వచ్చి అంటే నేను ఎందుకంటున్నానంటే మొదటి మెట్టు ఇదేంటి సార్ ఇలా చెప్పాడు మందుకే అంటే, మొదటి మెట్టు అదే ప్రేమ కలపండి. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు తాగుతున్నాడు అని చెప్పేసి అన్నాడు, అన్నయ్య కూర్చో దగ్గర, సార్ నీకు అలవాటు రా కూర్చో. ఎప్పుడు కూడా వ్యసనపరుని పిల్లల్ని అయితే మార్చచ్చు, కొట్టి తిట్టి మార్చలేదు. వ్యసనపరుని మీరు మార్చాడంటే మిమ్మల్ని చంపేస్తాడు. అది కఫరోగానికి వెళ్ళిపోతుంది. కఫాన్ని పడుకున్నాడు మిమ్మల్ని లేపితే ఎలాగుంటుంది, వాడికి చాలా కష్టం. అందుకని మందు తాగుతున్నాడికి ఎవడు కూడా వద్దు అనకూడదు, ప్రేమ పెంచండి, వాడిని వెలివేయద్దు. వెలివేస్తే ఇంకా తాగుతాడు. కొన్ని సినిమాలు చూపిస్తుంటాడు, ఊరికే తాగుడు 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 చూపిస్తే మరి నేనే చేస్తానండి. ఒక పక్కన బయట తాగుతున్నప్పుడు మజా వస్తుందని వాడెవడో కోట్లు తీసుకోడు చెప్తుంటే, రైట్, మనలాంటి వాడు చెప్తే ఏం నడుస్తుంది? నాకు లివర్ కిడ్నీలు పాడైపోతున్నాయని అందరికీ తెలుసు, ఇంటెస్టైన్ పాడే, అంతకుమించి సమాజం పోయింది. ఏ ఒక్క వ్యక్తి కూడా మందు తాగితే మహాభారతం గురించి మాట్లాడు. అందుకని ఏమవుతుంది, ఇంట్లో భార్యల గురించి మాట్లాడతారు, ఆ ఆంటీ బాగుంది, ఇది ఇప్పుడు బాగుంది అని మాట్లాడతారు. సమాజం పాడైపోయింది కదా. అందుకే ఇప్పుడు మందులు లేవు. వ్యసన Psychosomatic Disorder, వాడికి ఏంటో లవ్ తక్కువైపోయింది కాబట్టి వెళ్తున్నాడు. ఇంట్లో మనమే ఆప్యాయంగా ఇచ్చామనుకోండి, నిజంగా చెప్తుంటే కొన్ని కషాయాలు ఇస్తే మొత్తం లోపల నుంచి బయటకంతా విరేచనాలు వాంతులు అయిపోతాయి. అలాంటప్పుడు ఉండాల్సింది భార్య. భార్య ఎప్పుడైతే ఉందనుకోండి ఆటోమేటిక్గా ఏమవుతుంది పక్కన, సో ఆవిడ కష్టంలో ఉన్నాడు అప్పుడు ఆపుతూ ఉండాలి. సో ఇలాంటి చిన్న చిన్న మార్పులు ఎప్పుడైతే ఇంట్లో జరుగుతున్నాయో చాలా పెద్ద రోగం అవుతుంది, రైట్.
ఓకే.
సో ఎవరికైతే వ్యసన పరులు ఉన్నాడో, మందు ఉన్నాడో, వాడిని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫిజికల్ యాక్టివిటీకి తీసుకెళ్ళాలి. ఫిజికల్ యాక్టివిటీ అంటే నేను పొలం పనికి వెళ్తున్నాడు, మూటలు మోస్తున్నాడు అనేది ఫిజికల్ యాక్టివిటీ కాదు. ఒక ఈత కొట్టడం, లేకపోతే రన్నింగ్కి వెళ్ళడం, వాకింగ్కి వెళ్ళడం, రైట్, ఇట్లాంటివి మారుస్తూ వాడిని ప్రతి ఒక్కడు పలకరిస్తూ ఉండాలి.
నలుగురితో కలవటం.
మా ఫిజిక్స్ లెక్చరర్ చాలా మంచి వ్యక్తి, కానీ ఎక్కడ పడితే అది తాగుతుంటాడు. మార్చాలంటే ఏం చేస్తారు, ఇంట్లో అందరూ తిడుతున్నప్పుడు ఎలాగవుతుంది, వెలివేస్తారు. తప్పు. వ్యసన పరునికి వెలివేశాడంటే వాడు ఇంకా రెచ్చిపోతాడు, బాధలో ఇంకా ఎక్కువ తాగేస్తాడు. ఎందుకంటే వీడికి ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు ఏం చేస్తారు, సపోర్ట్ చేస్తారు. అవునరా మీ ఇంట్లో మిమ్మల్ని పట్టించుకోరంటారు. సమాజమే మిమ్మల్ని పాడు చేస్తుంది, సమాజమే మళ్ళీ బాగు చేయాలి. ఆవిడ ఆడ భర్త పోతున్నప్పుడు వెళ్ళొద్దు, దా తెచ్చుకో, ఇక్కడే తాగుదాం, ఇద్దరు తాగుదాం, పిల్లలు తాగుదాం అని ఎప్పుడైతే నేను ఒక అమ్మాయికి చెప్పిన, వినరేటట్లు లేరు, కూర్చుని పెట్టి కేరళ తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి వ్యసనం స్టార్ట్ చేశారు. కానీ వీళ్ళకి సల్ఫర్ ప్రాబ్లం అని చెప్పేసి వినట్లే. ఇంట్లో రోటు పచ్చడి లేవు, ఇంట్లో పచ్చళ్ళు మార్చాలి, కూరలు మార్చాలి, ఇంట్లో వంట మారుస్తుండాలి. ప్రతిసారి మారుస్తున్నప్పుడు వీడు ఇక్కడికి వెళ్ళరు. కానీ రెగ్యులర్గా ఒకటే ఫీల్డ్లో బాడీకి వెళ్ళిపోతే ఒక బలపం ఎవడైతే తింటున్నాడో మందు తాగుతున్నాడో రెండు ఒకటే. ఎందుకంటే వాడికి శరీరానికి అందాల్సిన నికోటిన్ అందట్లే, ఆ లోపలికి ఆ మజా రావాల్సింది అందట్లే. ఆ మజా ఎలాగ వస్తుంది, అల్లం పచ్చళ్ళు వస్తుంది.
అల్లం ఎప్పుడైతే మంచి బాగా తీసుకుంటున్నామో సల్ఫర్ అల్లమే. అల్లం రసం నాలుగు మీద వేయండి రెగ్యులర్గా, లేకపోతే చిన్న చిన్న వాడి ఏమంటారు సొంటు ముక్కలు, ఇంట్లో అల్లం బాగా నిమ్మకాయ పిండి సున్నం పిండి ఎండబెట్టి దాన్ని సొంటు ముక్కలుగా చేసుకుంటాం. ఒక ప్యాకెట్ రెగ్యులర్గా ఇవ్వండి. అప్పుడు చిన్నప్పుడు ఒక అల్లం వచ్చేది, బయట అమ్ముతూ ఉంటారు, అలాంటిది నోట్లో వేసుకోండి. ఒక 2-3 నెలల్లోనే వాళ్ళు తగ్గుతూ ఉంటారు. మళ్ళీ దాన్ని యాడ్ చేయాలి, ప్రేమగా అందించాలి. ఆవిడ ఎప్పుడైతే ఉందో ప్రేమగా, ఎందుకంటే ఈ ప్రేమ బయట దొరుకుతుంది కదా, ఆ సప్లయర్ బాగా చేస్తున్నాడు కదా టిప్ కోసం, రైట్? అదే ప్రేమ మనం ఇంట్లో చూపిస్తే సరిపోతుంది కదా. ఆడు సప్లయర్ చేస్తున్నాడు, ఎలా చేస్తాడు, నీట్గా వంపుతాడు అవన్నీ. అదే మీరు ఆ విధానం ఇంట్లో పెట్టండి, ఇంటికి వచ్చి తాగుతాడు. బయటికి ఎక్కడ పడుతున్నప్పుడు ప్రాబ్లం ఉంటుంది. మీరు వ్యసన పరిస్థితులు, ఏ వ్యసన పరిస్థితులు కానీ వ్యసనాలు కానీ తగ్గడు, రైట్? ఎవరు కూడా వాళ్ళు డౌన్ అవ్వరు. సో విజయనగర సామ్రాజ్యం ఎవరైతే ఉన్నారో అతను కూడా వ్యసనపరుడు. సో మందు తురువుగా వెళ్ళిపోయింది. సో మళ్ళీ ఎలా చేస్తున్నాడు, మళ్ళీ అక్కడ ఉన్న మంత్రి అయితే మార్చుకుంటూ వచ్చినారు కదా. మనం కూడా చేయాల్సింది కూడా అదే. చంద్రగుప్తుడు కూడా వ్యసనపరుడు, చాణక్యుడు మార్చుకున్నాడు. సో ఎందుకు ఈ కథలు వినం? ప్రేమ లేకపోవడం. సో ఎప్పుడైతే ప్రేమ మనం ఎప్పుడైతే పెడుతున్నామో వ్యసనపరుడు 80% తగ్గుతాడు. అప్పుడు చేయాల్సింది క్వాలిటీ ఆఫ్ మందు. అంటే ఇప్పుడు వాడు రెగ్యులర్గా ఏదైతే తాగుతున్నాడో దానికంటే కొంచెం ఒక 20% ఎక్కువ బ్రాండ్, ఆ క్వాలిటీ ఉండేది. ఇంగ్రీడియంట్స్ మీరు చదవండి, మీకు వాడికైతే లేదు కానీ మీకు చదవండి, మరి ఇది తెచ్చుకోవచ్చు అని తాగండి అని. మోస్ట్లీ మా గురువుగారు చెప్తుంటారు, ఇక్కడ ఉండే వ్యక్తులు ఎవరైతే మందుకి వెళ్ళి తాగుతున్నారో వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మందు తాగడమే రాదంటారు. సో ఇందులో ఉన్నది అంటే తప్పుగా అనుకోవద్దు, ఇప్పుడు ఉన్నవే చెప్తున్నా, బయట మార్కెట్లో దొరుకుతున్నవి. So beer, brandy, whisky, rum, gin ఇవన్నీ చెప్తా ఉన్నారు, రైటా? ఒక మనిషి ఒకదానికి ప్రతిసారి అలవాటు అయిపోయాడు, ఒక మనిషి ఒకదానికి అలవాటు అయిపోయినాడు. ఆ అలవాటు అయిపోయినప్పుడు మారుస్తూ ఉండాలి. చిన్న చిన్న మార్పులు చేయడం వల్ల మనిషి ఇమ్మీడియట్గా ఏమవుతాడు, ఆ చేంజ్ నుంచి వ్యసనం తగ్గించడం కోసం వస్తాడు.